అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అదేవిధంగా మహిళలు ఉన్నారో, మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అంటే డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే చాలా లేట్ అయినప్పటికీ ఇక ఇప్పటి నుంచి ఈ వేగవంతం చేసి ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు లబ్ధి చేకూర్చే విధంగా 2500 రూపాయల విడుదలతో పాటుగా వినాయక చవితి కానుక కింద ప్రతి మహిళకి, అంటే 18 సంవత్సరాల నుండి ఇటు 55 సంవత్సరాల లోపు పెళ్ళైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళల ఖాతాలలో ఎట్టకేలకు ఈ 2500 రూపాయల నిధులు పంపిణీ చేయాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనికోసం దాదాపు రేషన్ కార్డులు, Aadhaar card, bank account, passbook, మనకి ఫోటో అనేది దగ్గరనైతే ఉండాలి. ఇక ప్రజాపాలనలో ఏదైతే దరఖాస్తు చేసుకున్న నంబర్ ఉంటుందో ఆ నంబర్ మీదుగా మీరైతే సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఎప్పుడైతే ఈ పథకం డబ్బులు అనేది పథకం అనేది రిలీజ్ చేస్తారో, రిలీజ్ చేసిన తర్వాత అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక అర్హుల జాబితాలలో మీ పేర్లు ఉంటే ఇక ప్రతి నెల మీకు పండుగ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి నెల 2500 రూపాయలు, ఇక ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయాలని ఇక్కడ సిద్ధమైతే కావడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే దీనిపైన ప్రముఖ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి మనకి జిల్లాల లిస్టు, అదేవిధంగా అర్హుల లిస్టు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మొదటిసారిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన మహిళలు ఉన్నారో, అంటే ప్రభుత్వానికి అర్హత కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇప్పటి వరకు ఎటువంటి ప్రభుత్వ పెన్షన్లు కానీ ప్రభుత్వ డబ్బులు కానీ ఎవరైతే వారి ఇంటి నుంచి ట్యాక్స్ అనేది కడతలేరో ప్రభుత్వానికి, వారు దీని కిందనైతే అర్హులు. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయల నిధులను కేటాయించడానికి ఇక్కడ దాదాపు మనకి 99% పనులు అనేది పూర్తి కావడం అయితే జరిగింది. ఇక కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత నిజమైన లబ్ధిదారులను ఒక దగ్గరికి చేర్చిన తర్వాత ఇటు కొత్త పెన్షన్లు పెన్షన్ల పథకం 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఇక అప్పటి నుంచే మనకి మన మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు ఇంటింటా 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులను వారి ఖాతాలలో అందజేస్తూ మనకి ఉత్తర్వులు జారీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే వారు పెట్టినటువంటి కీలకమైన అప్డేట్స్ ఏంటంటే, ఇటు కొత్త పెన్షన్ల పథకానికి కానీ ఇటు మన మహాలక్ష్మి పథకం కానీ తప్పకుండా బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు మొబైల్ నెంబర్కి ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలని, ఈ అప్డేట్ చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే వారి ఖాతాలలో మాత్రమే డబ్బులను విడుదల చేస్తామని మనకి ఇక్కడ ఆ భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈ పథకం వచ్చేసి దాదాపు మనకి దసరా కానుక అక్టోబర్ నెలలో లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారంలో జమ చేయడానికి, డబ్బులను విడుదల చేయడానికి, పథకాలను రిలీజ్ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. Thank you guys, జై హింద్.